పేదల పక్షాన్ని నిలబడ్డాడు. చంద్రబాబు ఏం చేశాడన్నా? సంవత్సరం తర్వాత మొన్న వేసాడు అమ్మఒడి. ఏది తొలి అడుగు అని మీరు చూసారా? వెనక పాంప్లెట్లు మీరు చూసారా? తొలి అడుగు, సంవత్సరం తర్వాత తొలి అడుగు. ఎన్ని కోట్లు అప్పులు చేసిన తర్వాత చంద్రబాబు
ఎన్ని కోట్ల సంవత్సరంలో ఎన్ని కోట్లు అప్పు చేశాడు?
ఎన్ని కోట్లు అప్పులు చేశాడు ఎవరికి తెలీదా? యోగాంధ్రాకి 300 కోట్లు చేశాడు. ఎవరికి? నేను ఇదిగో నా దగ్గర ప్రూఫ్ ఉంది. నా పేరు కొండారెడ్డి.
అన్న సుపరిపాలన అంటున్నాడు కదా,
ఎక్కడ మీది?
ఏ సుపరిపాలన నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను చూపిస్తాను, నువ్వు అరబాకు.
ఎంతవరకు అన్న? మామూలుగా ప్రూఫ్లు వద్దులే
అన్నా
అంటే jaganలో నచ్చే క్వాలిటీ ఏంటి మీకు?
చెప్పన్నా.
అన్నా నా పేరు జనపాల కొండారెడ్డి. ఇక్కడ పేరే ఉంది, పేరే ఉంది, మీరు చదవండి, మీరున్నారు కదా,
ఇటు చూపించు,
ఏముంది అక్కడ?
ఏ చదవండి.
కెమెరా చూపించు, కెమెరా చూపించు.
ఇదిగోండి అన్న, మీరు చదవండి అన్న.
ఇట్లా చూపి బ్రో.
ఏముంది పేరు? జింకల బాలాంకిరెడ్డి.
బాలకృష్ణారే.
నా పేరు జనపాల కొండారెడ్డి. నేను యోగాంధ్రాకి నేనేం వైజాగ్ పోలే,
అయినా నీ పేరు వచ్చిందా?
నాకు సర్టిఫికేట్ ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చిందన్నా?
అది ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చింది మెసేజ్.
ఇదిగోండి అన్న, చూసుకోండి, అందరూ చూసుకోండి.
చచ్చిపోయిన వాళ్ళకి కూడా ఇచ్చారు కదా అంటనా?
మరి అది నిజమే కదా. చంద్రబాబు ఏం పాలన చేసి,
అదే 300 కోట్లు దానికే కాదు, చచ్చిపోయిన వాళ్ళకి ఇచ్చాడా?
అన్నా? తప్పు ఎవరిది కాదు, మీరు కూడా ఇక్కడ తప్పు చేస్తున్నారు. అది ఎవరికైనా తెలుసుద్దా?
అందరూ చేస్తున్నారు. అదే చచ్చిపోయిన వాళ్ళకి ఇచ్చాడు 300 కోట్లు.
పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి నేను ఒక పర్సన్ని, నేను ఆ పర్సన్ని కలవడానికే వచ్చా ఫస్ట్.
ఓకే
ఈరోజు ఆ పర్సన్ని కలవడానికే వచ్చా.
ఓకే
ఆ పర్సన్ వాళ్ళు రావాలా? కేసీపీడి అతనికి
అన్నా, సుపరిపాలన అనే పదం వాడొచ్చా చంద్రబాబు?
అన్న అన్న ఒక మాట అన్న, jagan పాలనలో నీకు ఏ బాగా నచ్చింది?
ఏం నచ్చిన అన్నా? పేదవాళ్ళని జాగ్రత్తగా కాపాడడంలో jagan.
ఆ,
నిన్న చూశారు మీరు డాక్టర్ని, చంద్రబాబు పాలన ఎట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది అని మీరు గమనించండి అన్న, మీరు గమనించండి
ఆ, ఆ. కానీ jagan rowdy పాలన అని ఒక ముద్ర వేశారు కొంతమంది, దానికి ఏం చెప్తావు మరి?
అన్న. పురాతన కాలంలో జగన్మోహన్ రెడ్డి రౌడీ కావుండొచ్చు, తర్వాత పవర్ ప్రాజెక్టులు బెంగళూరులో అన్నీ చేసుకొని తను ఒక బిజినెస్ మ్యాన్గా ఎదిగాడు.
ఆ, ఆ, ఆ.
రౌడీ అంటే ఏంటన్నా?
2029లో గెలిస్తే రప్ప రప్ప నడుపుతా అంటున్నారుగా.
చంద్రబాబు రాయలసీమ కదా, అతను ఏం రౌడీజం చేయలేదా?
సరే, jagan సీఎం అవుతాడు రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ, ఆ.
ఈసారి jagan 2.0 ఎలా ఉంటుంది?
గ్యారంటీ. మీరు బతుకుని మీరు మార్చుకోండి బ్రో. ముందు పేడ్ ఆర్టిస్టులు తీద్దంగా అసలు సమాజంలో పోయి మాట్లాడండి, మీరు సమాజంలో పోయి మాట్లాడండి,
అన్న ఇటు తిరగనా, ఇటు తిరగనా, ఇటు తిరగనా.
బ్రో బ్రో నీకు చిన్న మాట.
మీరు మాట్లాడండి.
అన్న పాలన బాగుందంటారు, ఏమంటారు?
ఎవరి పాలన బాగుంది?
పవర్ స్టార్ వాళ్ళ పాలన బాగుంది కదా.
ఏం బాగుంది బ్రో? ఈరోజు మార్కాపురం పోయాడు కదా, ఎంతమంది జనాలు వచ్చారు చూడండి.
ఫ్రీ బస్ ఇచ్చారని చెప్పారు కదా,
యాడిచ్చారు, యాడిచ్చారు
ఆగస్టు 15 నుంచి వస్తుంది కదా.
గురు? 2014లో చంద్రబాబు గెలిచాడు, అన్నా క్యాంటీన్ అన్నాడు. ఎప్పుడు పెట్టాడు? ఒక 2019 ఎలక్షన్లు 3 నెలల ముందు. యాడిచ్చారన్నా?
దగ్గర దగ్గర సాయి
యాడిచ్చారు? మా నాన్న 2013లో మా నాన్న చనిపోయాడు.
అన్న ఇటు తిరుగు. ఇటు అన్న, ఇటు అన్న, ఇటు.
రైతు బంధు పడింది అంటున్నారు కొంతమంది.
2013
ఏ ఈ మెడకాయ.
ఎవడికి రైతు బండి ఎవడికి రాలేదన్నా, ఇంకా టైం ఉంది.
సాయి మైక్ దగ్గర పెట్టు సాయి.
అమ్మఒడి కొంతమందికి పడింది, కొంతమందికి ఆగింది.
నెక్స్ట్ jagan 2.0 ఎలా ఉంటుంది?
2013 మా నాన్న చనిపోయాడన్నా.
ఆ,
2014 చంద్రబాబు గెలిచాడు. జన్మభూమి కమిటీలు వచ్చాయి.
ఆ.
జన్మభూమి కమిటీల్లో